Chandrababu టైంలో పోలవరంలో కాపర్ డ్యామ్, డయాఫరమ్ వాల్ ని నిర్మించారు. అందులో కాపర్ డ్యామ్ మునిగిపోతే గనక ఊర్లోకి నీళ్లొచ్చేస్తాయి కాబట్టి కొన్ని గ్యాప్స్ అయితే పెట్టారు. ఈ గ్యాప్స్ ఉంచడం వలన 2019లో వచ్చిన వరదల్లో ఆ గ్యాప్స్ నుంచి కూడా నీళ్లు ఎగదన్ని డయాఫ్రామ్ వాల్ ని ముంచేసరికి అడుగు భాగం దెబ్బతింది. దాంతో అప్పటి నుంచి ఆ కన్స్ట్రక్షన్ అనేది ఆగిపోయింది. కట్ట పూర్తి చేసేస్తే ఊళ్ళోకి నీళ్లు వెళ్తాయి కాబట్టి దీనికి సొల్యూషన్ ఎలా అనేది పెద్ద టాస్క్ అయింది. అయితే దాన్ని నిర్మించడం అనేది 5 ఏళ్లలో పూర్తి కాదని జగన్ కి తెలుసు. అలాగే అది పూర్తి చెయ్యకపోతే జనాలతో తిట్లు కూడా తినాల్సి వస్తుందని కూడా తెలుసు. కాబట్టి ఆయన స్పిల్వేని 45 గేట్లతో నిర్మించారు. అంటే నది అటు ఇటు వెళ్తుంది, మధ్యలో ఈ స్పిల్వేని గేట్లతో నిర్మించారు. ఇప్పుడు వాటిని అటు ఇటు మూసేయాలి. అటు నుంచి ఇటు నుంచి నీళ్లు ఫ్లో అవుతాయి. ఇప్పుడు ఈ స్పిల్వే మీద అందరి దృష్టి ఉంది. ఈ స్పిల్వే నుంచి నీళ్లు వదులుతున్నారు. ఇక పోలవరానికి సంబంధించి చేయాల్సింది అటు ఇటు గేట్లు క్లోజ్ చేయటమే. పోలవరం స్పిల్వే గేట్లు బిగించటం జగన్ ప్రభుత్వం పూర్తి చేసింది. అంతర్జాతీయ నిపుణులు స్పిల్వే అధ్యయనం చేశారు. ఇక పోలవరం ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే, అక్కడ కన్స్ట్రక్షన్ జరగాలంటే అక్కడ వాటర్ ఉండకూడదు. అసలే వర్షాకాలం కాబట్టి ఈ సీజన్ అయ్యే వరకు కూడా పోలవరం పనులు స్టార్ట్ చేయడానికి వీలే ఉండదు. కాబట్టి వచ్చే ఏడాది మార్చ్, ఏప్రిల్, మే, జూన్లలో అక్కడ వాటర్ ని అవతలకు తోడేసి పని స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఈ సీజన్ మొత్తం కూడా పోలవరంలో ఏం పనులున్నాయి, ఎంత అవుతుంది అనే లెక్కలు వేస్తున్నారు ఇప్పుడు.